లేడుగా, ఈయన వచ్చి నుంచి ఇస్తలేడు,
అస్సలే ఎందుకు అసలే ఒక్క రూపాయి కూడా.
ఇస్తలేడు. వస్తా రూపాయి కూడా వాళ్ళే. ఆయన ఉండగా పంట పంటకేసిండు, ఇప్పుడు వస్తలేవు. ఈయన వచ్చి నుంచి పడతలేవు. ఈయన పేరేం పేరు?
tevanthreddy.
Revanth Reddy వచ్చి ఇంకో రూపాయి పడతలేదు.
పేరు కూడా తెలియదు, పేరు తెలియకపోతే జైలు వేస్తాడు తీసుకపోయి సుమా.
వేస్తాడు, ఎవడు ఆడేస్తాడు.
tevanthreddy
ఇప్పుడు ఎందుకు మరి ఆయన ఉన్నప్పుడు మంచిగా ఉండే, మరి అట్లాంటి ఆయన తీసుకొచ్చి ఈయన తీసుకొని పెడితే ఎందుకు ఎత్తలేడు?
ఏందు ఉబ్బిచ్చిన కొద్దిగా ఓలవలం గుద్దిర్రు, గుద్ది ఆయన గెలిపించారు, ఈయన నొడగొట్టిర్రు.
ఇప్పుడు ఎట్లుంది మరి?
ఏం ఆగం ఆగం ఉన్నది, రాజ్యమే ఆగం ఉంది.
ఆగా
అయ్యేసిండ్రు.
అంతే. ఇప్పుడు ఆయన నీ అమ్మ ఎకరానికి 5,000 రా రైతులు బిచ్చమేస్తున్నాను, నీ అమ్మ 7,500 ఇస్తానేగా.
ఇక ఏ అట్లా అన్నారు. ఈయన ఎక్కిరిచ్చిండు, సీరియల్ ఇస్తే కూడా రైతు బంధులకు పిట్టలకు బెదిరి పెడతాను పిచ్చిండు అని కేసీఆర్ని ఎక్కిరిచ్చిండు ఈయన. మరి ఈయన 500 చీర లేదు, 1000 రూపాయల చీర లేదు, రూపాయి లేదు, పెట్టుబడి కూడా లేదు.
అసలు పెట్టుబడికి ఇంత పెట్టుబడికి పైసలు లేవంటే నీకు చీర కోసం కావాలనా?
ఈయన ఏం మంచిగా చేస్తుండు సారు? ఏం మంచిగా చేస్తలేడు, ఏం మంచిగా చేస్తలేడు.
అసలే దించేద్దామా దించేద్దామా
మాకు ఆయన్నే దేవుడు, ఆయన్నే మంచిగా చూసిండు.
అంతే.